ఇక్కడ మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నాకు బోర్డు మీద అక్షరాలు కనపడవు. అయితే సార్ వాళ్ళు వచ్చేవాళ్ళు, టీచర్స్ కానీ సార్లు కానీ వచ్చేది, ఆ బోర్డు మీద రాసుకుంటూ లెసన్స్ చెప్పేవాళ్ళు. చెప్తే నేను ఏ బెంచ్లో కూర్చున్నా నాకు బోర్డు మీద అయితే అక్షరాలు కనపడవు. ఇక నేను ఖాళీ నోట్బుక్, ఆ స్లేట్ ఉంటే స్లేటు, నోట్బుక్ ఉంటే నోట్బుక్, టెక్స్ట్ బుక్ ఉంటే టెక్స్ట్ బుక్ అని ముందర వేసుకొని కూర్చునేవాడిని. అట్లా లెసన్స్ చెప్పేసి కొంతమంది ఏం చేసేవాళ్ళంటే ఆ చెప్పిన లెసన్ని అట్లా బోర్డు మీద వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు. వెళ్ళిపోతే నేనేం చేసేది, అప్పుడు ఆ టీచర్స్ క్లాస్ అవుట్ అవ్వ అయిపోయిన వెంటనే నేను ఇంకా నోట్బుక్ తీసుకుని వెళ్ళి తన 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 దగ్గరికి వెళ్ళి నోట్బుక్లో రాసుకునేవాడిని. ఇక ప్రతిరోజు అంతే, ఇంకా క్లాస్ అయిపోయిన వెంటనే ఇంకా వెళ్ళాలి, ఆ బో బోర్డు దగ్గరికి వెళ్ళాలి, ఇక నోట్బుక్లో నోట్బుక్లో కానీ స్లేట్ మీద కానీ రాసుకోవాలి. అయితే ఒక్కొక్కసారి ఏం జరిగేదంటే, కొంతమంది సార్లు ఏం చేసేవాళ్ళంటే లెసన్ చెప్పేసి అంత అరే రాసుకుంటారని చెప్పి కొంచెం టైం ఇచ్చేవాళ్ళు. ఇచ్చేసి ఇక వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళన్నా రఫ్ చేసేవాళ్ళు, లేదంటే క్లాస్ లీడర్స్ చెప్పేవారు, ఇది రఫ్ చేసేసి మొత్తం క్లీన్ చేసి పెట్టేసి బోర్డు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. అలాంటప్పుడు నాకు చాలా ప్రాబ్లం అయ్యేది. నెక్స్ట్ డే వెళ్ళేవాడిని. వెళ్ళిన తర్వాత ఆ సార్ వాళ్ళు, ఏ హోంవర్క్ ఎవరు చేశారు తీసుకురండి అని చెప్పి చెప్పి చెప్తారు కదా. అప్పుడు అందరు తీసుకుని వెళ్ళినప్పుడు నేను ఆ బోర్డు రఫ్ చేసినారు, రాసుకోలేదు, హోంవర్క్ చేయలేదు. ఇంకా వెళ్ళి నిలబడేవాడిని. నిలబడితే పెద్ద పెద్ద రిజిస్టర్స్ ఉంటాయి. ఆ పెద్ద పెద్ద రిజిస్టర్స్కి లైన్స్ కొట్టడానికి పెద్ద పెద్ద చెక్క స్కేల్ ఉంటాయి. అయితే ఆ చెక్క స్కేళ్ళు చెయ్యి మీద చెయ్యి ఇట్లా పెట్టరా అని చెప్తే పెడితే ఆ చెయ్యి మీద ఫట్ ఫట్ అని కొట్టేవాళ్ళు. కొడితే అట్లా చెయ్యి మొత్తం అంటే ఎర్రగా అయిపోయింది.